మూలం సురేంద్ర నాయుడు. ఈ సురేంద్ర నాయుడు అనేవాడు లోకేష్ గారికి మీకు ఎంత సన్నిహితులో ఒకసారి అందరూ కూడా రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఈ సురేంద్ర నాయుడు అనే అతను తెలుగుదేశం పార్టీ అవునా కాదా? ఈయన చంద్రబాబు నాయుడికి లోకేష్కి కావాల్సిన వ్యక్తా కాదా? మరి ఈయన ద్వారా మద్యం ఏ విధంగా దొరికింది? తంబళ్ళపల్లిలో పదిహేడు వేల లీటర్లు, ఇబ్రహీంపట్నంలో మూడు వేల లీటర్లు ఎలా దొరికిందో మీరు చెప్పాలి. ఎందుకు మీకు ఈయన క్లోజ్ అని నేను ఇంత ఘంటాపదంగా చెప్తున్నానంటే, ఈ కట్టా సురేంద్ర అనే వ్యక్తి రెండు వేల ఆరు జడ్జిమెంటు రెండు వేల ఆరు జడ్జిమెంట్లో ఇతను